గ్రామస్తులందరూ ఈ దుర్మార్గుడి శవాన్ని అత్యంత కఠినమైన రీతిలో సమాధి శిక్ష వేసి పాతిపెడతారు. దీంతో ఇతడికి మరో జన్మ ఉండదని వీళ్ళు అనుకుంటారు. అయితే గ్రామస్తులందరూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉండగా ఈ శవం గ్రామస్తులతో నేను మిమ్మల్ని మనశ్శాంతిగా ఉంచనని అంటూ ఉంటుంది. అయితే కొద్ది రోజుల తరువాత ఈ గ్రామంలో ఒక వివాహం జరుగుతుంది. అప్పుడు పూజారి రాత్రిపూట దంపతులను ఆశీర్వదించడానికి అదే శ్మశాన దారిలో వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఇతడికి టాయిలెట్ రావడంతో ఇతడు బైక్ దిగి పక్కనే ఉన్న శ్మశానంలోకి వెళ్తాడు. అలాగే ఇతడు చూసుకోకుండా ఈ సమాధిపై టాయిలెట్ పోస్తాడు. అయితే ఇతడు తిరిగి వస్తుండగా చూసుకోకుండా ఒక ముళ్ళును తొక్కుతాడు. దీంతో ఇతడి రక్తపు చుక్కలు ఈ సమాధిపై పడతాయి. అలాగే ఈ రక్తం లోపల ఉన్న ఈ వ్యక్తి శవం మీద పడుతుంది. వెంటనే ఈ దుర్మార్గుడి ఆత్మ ఈ పంతులులోకి ప్రవేశిస్తుంది. దీంతో ఈ పంతులు వెంటనే మోటార్ సైకిల్ను వేగంగా నడుపుకుంటూ వివాహం జరిగిన ఇంటికి వెళ్తాడు. అలాగే ఇతడు నేరుగా శోభనం గదిలోకి వెళ్లి పెళ్లి కొడుకును చంపేస్తాడు. ఆ తరువాత విచిత్రంగా నవ్వుతూ పెళ్లి కూతురు జుట్టు పట్టుకుని పీకేస్తాడు. దీంతో నొప్పి భరించలేక పెళ్లి కూతురు అక్కడికక్కడే చనిపోతుంది. ఈ విషయం తెలిసి గ్రామంలోని వారందరూ భయపడిపోతూ ఆ ప్రదేశానికి చేరుకుంటారు. అలాగే పోలీసులు ఈ పంతుల్ని దోషిగా భావించి వెంటనే అరెస్ట్ చేస్తారు. ఇంతలో ఈ ఆత్మ మళ్లీ తిరిగి సమాధిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ త్రీ అని కామెంట్ చేయండి.